గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. కమలగా మారిన పావెల్ జాబ్స్, ప్రయాగ్రాజ్ వద్ద గంగానదిలో భక్తుల పుణ్యస్నానాలు. స్టీవ్ జాబ్స్ సతీమణికి గోత్రాన్ని ఇచ్చి కూతురిగా ప్రకటించిన నిరంజని అఖాడ కైలాసానంద్ గిరి అనంతగిరి. అనంతరం విశ్వనాథుడిని దర్శించుకున్న కమల. నేటి నుంచే మహాకుంభమేళ. విధంగా ఇక్కడ కుంభమేళ సందర్భంగా ఇక్కడ కమలగా మారిన పావెల్ జాబ్స్, స్టీవ్ జాబ్స్ సతీమణికి గోత్రాన్ని ఇచ్చి కూతురిగా ప్రకటించిన నిరంజని అఖాడా కైలాసానంద్ గిరి. ఈ విధంగా ఇక్కడ కూతురిగా ప్రకటించిన నిరంజని అఖాడా కైలాసానంద్ గిరి. ఈ విధంగా స్టీవ్ జాబ్స్ సతీమణికి గోత్రాన్ని ఇచ్చి కూతురిగా ప్రకటించిన నిరంజని అఖాడా కైలాసానంద్ గిరి. ఈ విధంగా అనంతరం విశ్వనాథుడిని దర్శించుకున్న కమల. నేటి నుంచే మహాకుంభమేళ నిర్వహించిన సందర్భంగా ఈ విధంగా ఇక్కడ ఈ సందర్భం జరిగినట్టుగా చూసుకోవచ్చు. గురువులు లేని వైద్య కళాశాలలు, సర్జరీ చేయలేని డాక్టర్లు. మంచిర్యాలలో గోదాముల్లో నిర్వహిస్తున్న ప్రభుత్వ వైద్య కళాశాల, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కుత్బుల్లాపూర్లో ఓ భవనంలో నిర్వహిస్తున్న ప్రభుత్వ వైద్య కళాశాల. ఇబ్బడి ముబ్బడిగా కొత్త మెడికల్ కాలేజీలు, అడ్డగోలుగా ఎన్ఎంసీ అనుమతులు, షెడ్లు, గోదాముల్లో తరగతులు, కొత్త కాలేజీలకు ప్రొఫెసర్లు దొరక్క అవస్థలు, ప్రభుత్వ ప్రైవేట్ కాలేజీల్లో గురువుల కొరత, రోగులు సర్జరీలు అంతా మాయే. ప్రైవేట్లో నకిలీ వేలిముద్రలతో అధ్యాపకుల హాజరు, నైపుణ్యం లేకుండానే ఎంబీబీఎస్ పూర్తి, చిన్న సర్జరీ చేయాలన్నా పరేషాన్. ఎంబీబీఎస్లు పీజీలు చేసినోళ్లకు వణుకుతున్న చేతులు, వైద్య విద్యలో కొరవడుతున్న నాణ్యత, నిరుద్యోగులుగా మారుతున్న వైద్యులు. దేశంలో 1000 మందికి ఓ వైద్యుడు, తెలుగు రాష్ట్రాల్లో 681 మందికి ఓ డాక్టర్. త్వరలో ఇంజనీరింగ్ మాదిరిగానే వైద్య విద్య మారుతుందన్న ఆందోళన. ఈ విధంగా కళాశాలలు నిర్వహణ సరిగా లేక, వైద్య కళాశాల నిర్వహణ సరిగా లేక ఈ విధంగా వైద్యులు క్వాలిటీ లేకుండా బయటకు వస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఒక సర్జరీ చేయాలన్నా చేతులు వణుకుతున్నాయి. అంటే వాళ్ళు ఆ విధంగా ప్రాక్టికల్స్ కూడా సరిగా చేయలేక ఈ విధంగా వాళ్ళు వాళ్లకు సరైన విద్య అందక ఈ విధంగా వాళ్ళు బీటెక్తో సమానం ఇంజనీరింగ్ అయితే ఏ విధంగా ఉందో నాణ్యత లేకుండా అదేవిధంగా వైద్య విద్యార్థులు కూడా అదే మాదిరిగా తయారయ్యే అవకాశం ఉన్నది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా దేశంలో 1000 మందికి ఓ వైద్యుడు ఉన్నాడు. తెలుగు రాష్ట్రాల్లో అయితే 681 మందికి ఒక డాక్టర్. అంటే అంత కొరత ఉన్నది డాక్టర్లది అన్నట్టుగా చూసుకోవచ్చు దేశంలో. ఈ విధంగా వైద్య కళాశాల నాణ్యత లోపం వల్ల ఈ విధంగా వైద్యులు సరైన నాణ్యత లేక బయటకు వస్తున్నట్టుగా చూసుకోవచ్చు డాక్టర్లు. ఈ విధంగా ఎంబీబీఎస్ పూర్తి చేసినా వాళ్ళు డాక్టర్లుగా కొనసాగలేకపోతున్నారు. వైద్యులు కూడా వాళ్ళు కూడా నిరుద్యోగులుగా మారుతున్నారు అన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఆసిఫాబాద్ వైద్య కళాశాల పరిస్థితి ఘోరంగా తయారైంది. ఇక్కడ పనిచేసేందుకు అధ్యాపకులు రావడం లేదు. 27 మంది ప్రొఫెసర్ పోస్టులు మంజూరు కాగా ఇద్దరే ఉన్నారు. 30 మంది అసోసియేట్ ప్రొఫెసర్లకు గాను ఒక్కరే పనిచేస్తున్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ 58 పోస్టులకు గాను 54 ఖాళీగా ఉన్నాయి. అమ్మాయిల వసతి గృహాన్ని మార్కెట్ కమిటీ కార్యాలయంలో, అబ్బాయిలకు పాత డిఆర్డిఓ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ విధంగా వసతి గృహాన్ని, అమ్మాయిల వసతి గృహాన్ని మార్కెట్ కమిటీ కార్యాలయంలో, అబ్బాయిలకు పాత డిఆర్డిఓ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ విధంగా ప్రభుత్వ వైద్య కళాశాలలు ఈ విధంగా వాళ్లకు కళాశాల నిర్మాణంకి కూడా వాళ్ళ వసతి గృహాలకు కూడా బిల్డింగ్ భవనాలు లేవన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఆసిఫాబాద్ వైద్య కళాశాల పరిస్థితి ఘోరంగా తయారైంది. ఇక్కడ పనిచేసేందుకు అధ్యాపకులు రావడం లేదు. 27 మంది ప్రొఫెసర్ల పోస్టులు మంజూరు కాగా ఇద్దరే ఉన్నారు. 30 మంది అసోసియేట్ ప్రొఫెసర్లకు గాను ఒక్కరే పనిచేస్తున్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ 58 పోస్టులకు గాను 54 ఖాళీగా ఉన్నాయి. ఈ విధంగా అమ్మాయి అక్కడ ప్రొఫెసర్లు వైద్య కళాశాల వైద్య అధ్యాపకులు పోస్టులు మంజూరైనా కూడా విడుదలైనా కూడా వాళ్ళు నియమించలేదు. అక్కడ ఇద్దరే ఉన్నారు. అదేవిధంగా ఒకరు 30 మంది అసోసియేట్ ప్రొఫెసర్లకు గాను ఒక్కరే పనిచేస్తున్నారు. ఈ విధంగా అక్కడ పోస్టులు ఎన్ని ఉన్నాయో వాటికి సరైన విధంగా కాకుండా నియమించకుండా ఈ విధంగా ఒక్కరు ఇద్దరితోనే ఆ వైద్య కళాశాల నడిపిస్తున్నట్టు చూసుకోవచ్చు. దాంతో వైద్య విద్యార్థులకు సరైన వైద్య బోధన అందించలేకపోతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళు సరైన నాణ్యత లేకుండా బయటకు వస్తున్నట్టు చూసుకోవచ్చు. దానివల్ల నిరుద్యోగులుగా మారుతున్నారని ఈ సందర్భంగా చూడవచ్చు. ఈ విధంగా రాష్ట్రంలో ఇక్కడ దేశంలో కూడా ఈ విధంగా వైద్య విద్యార్థులు కూడా నాణ్యత లేకుండా బయటకు వస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దానివల్ల సరైన వైద్యం అందలేకపోతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఇంజనీర్లు, డాక్టర్ చదువు అంటే గతంలో గొప్ప ఇంజనీరింగ్ మెడిసిన్ చదువుతున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులకు సమాజంలో గౌరవం ఉండేది. పలానా వాళ్ళ పిల్లలు ఇంజనీరింగ్ చదువుతున్నారు, మెడిసిన్ చదువుతున్నారు అంటూ గొప్పగా చెప్పుకునేవారు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత మంచి కొలువులు దొరికేవి. అలాంటి ఇంజనీరింగ్ విద్యలో క్రమంగా నాణ్యత తగ్గిపోయింది. ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఇబ్బడి ముబ్బడిగా ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టడంతో సాంకేతిక విద్యలో నాణ్యత కొరవడింది. బీటెక్ పూర్తి చేసిన విద్యార్థులు ప్రస్తుతం చిన్న చిన్న ఉద్యోగాలు, చివరికి డెలివరీ బాయ్స్ గాను, క్యాబ్ డ్రైవర్లుగాను పనిచేస్తున్నారు. చాలామందికి అలాంటి ఉపాధి కూడా దొరకడం లేదు. ఇప్పుడు వైద్య విద్య పరిస్థితి కూడా దాదాపు ఇలాగే తయారయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రజలు దేవుళ్ళుగా భావించే డాక్టర్లు కూడా ఈ విధంగా నాణ్యత లేకుండా బయటికి రావడంతో విధంగా ఒకప్పుడు ఇంజనీరింగ్ వైద్య ఎంబీబీఎస్ చదివినారంటే గొప్పగా చూసేవాళ్ళు, వాళ్ళకు మంచి ఉద్యోగాలు దొరికేవి అప్పట్లో అన్నట్టుగా ఇక్కడ ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు, వాళ్ళ పిల్లలు ఇంజనీరింగ్ చదువుతున్నారంటే తల్లిదండ్రులకు సమాజంలో గౌరవం ఉండేది. ఇప్పుడు అది లేకుండా పోయింది. దానివల్ల ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు చిన్న చిన్న జాబులు చేసుకుంటూ ఆఖరికి డెలివరీ బాయ్గా కూడా పనిచేస్తున్నారు. అది కొంతమందికి అది కూడా దొరకట్లేదు అన్నట్టుగా చెప్పుకొస్తారు ఇక్కడ. ఈ విధంగా అదే విధంగా ఇంజనీరింగ్ విధానంలోనే ఈ విధంగా వైద్య విద్యార్థులు కూడా తయారవుతున్నారు. వైద్య వ్యవస్థ కూడా అంత కిందికి దిగజారుతున్నట్టుగా కిందికి దిగజారుతుంది అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రాను రాను వైద్య కళాశాల విద్యార్థులు కూడా నిరుద్యోగులుగా మారే అవకాశం ఉంది. దానివల్ల వాళ్ళకు కూడా సమాజంలో ఈ విధంగా చిన్న చూపు వచ్చే అవకాశం ఉన్నది అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వైద్య కళాశాలలు సరైన నాణ్యతతో నడిపించడం లేదన్నట్టుగా ఈ సందర్భంగా చూసుకోవచ్చు మనం. ప్రభుత్వం నిర్మించనున్న 5 స్టార్ హోటల్ నమూనా చిత్రం. సర్కారీ స్టార్ హోటల్ 582 కోట్లతో 5 స్టార్ హోటల్ను నిర్మించనున్న రాష్ట్ర ప్రభుత్వం. అందులోనే ఏ గ్రేడ్ ట్రేడ్ సెంటర్ 3 ఎకరాల్లో 15 అంతస్తులుగా రాయదుర్గంలోని ఐకియా పక్కన పలు దేశాల కంపెనీల వ్యాపార వాణిజ్య లావాదేవీలకు కేంద్రంగా టైమ్ స్క్వేర్ టీ వర్క్స్ భవనాలతో అండర్ గ్రౌండ్ అనుసంధానం. టెండర్లు ఆహ్వానించిన టీజీఐఐసి ఫిబ్రవరి 13 వరకు బిడ్డుకు అవకాశం. ఒప్పందం తర్వాత 3 ఏళ్లలో పూర్తి. హైదరాబాద్లోని సైబర్ టవర్స్కు కూతవేటు దూరంలో సాఫ్ట్వేర్ కంపెనీలకు పెట్టని కోటగా ఉన్న హైటెక్ సిటీ గచ్చిబౌలి ప్రాంతాలకు సమీపంలో మరో అద్భుత కట్టడం రాబోతుంది. హైదరాబాద్ను ప్రపంచ నగరంగా మార్చడంతో పాటు పరిశ్రమలను తీసుకురావడం, అంతర్జాతీయ కంపెనీల పెట్టుబడులను ఆకర్షించే ప్రణాళికలో భాగంగా ప్రభుత్వం ఏ గ్రేడ్ వాణిజ్య కేంద్రం ట్రేడ్ సెంటర్తో కూడిన 5 స్టార్ హోటల్ను నిర్మించనుంది. ఇప్పటికే టీ వర్క్స్ టైమ్ స్క్వేర్ను నిర్మించ తలపెట్టిన విధంగా ప్రభుత్వం హయాంలో ప్రభుత్వం తరపున 5 స్టార్ హోటల్ను నిర్మించబోతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇది పలు దేశాల కంపెనీల వ్యాపార వాణిజ్య లావాదేవీలకు కేంద్రంగా ఇది ఉపయోగపడుతున్నట్టుగా ప్రభుత్వం భావిస్తుంది. ఈ విధంగా 5 స్టార్ హోటల్ను ఈ విధంగా హైటెక్ సిటీ ఈ విధంగా గచ్చిబౌలి సమీపంలో ఇది నిర్మించబోతున్నట్టుగా చూసుకోవచ్చు. హైటెక్ సిటీ గచ్చిబౌలి ప్రాంతాలకు సమీపంలో మరో అద్భుత కట్టడం రాబోతుంది. హైదరాబాద్ను ప్రపంచ నగరంగా మార్చడంతో పాటు పరిశ్రమలను తీసుకురావడం, అంతర్జాతీయ కంపెనీల పెట్టుబడులను ఆకర్షించే ప్రణాళికలో భాగంగా ప్రభుత్వం ఏ గ్రేడ్ వాణిజ్య కేంద్రం ట్రేడ్ సెంటర్తో కూడిన 5 స్టార్ హోటల్ను నిర్మించనుంది. ఇప్పటికే టీ వర్క్స్ టైమ్ స్క్వేర్ను నిర్మించతలపెట్టిన టీ వర్క్స్ టైమ్ స్క్వేర్ను నిర్మించి తలపెట్టిన అదేవిధంగా అదే స్థాయిలో ఈ విధంగా 5 స్టార్ హోటల్ను నిర్మించి ఈ విధంగా విదేశాల నుంచి పెట్టుబడులకు ఆకర్షించే విధంగా ఈ హోటల్ను తీర్చిదిద్దే విధంగా ప్రభుత్వం తరపున దీన్ని నిర్మించబోతున్నట్టుగా చూసుకోవచ్చు. దీనివల్ల వివిధ పరిశ్రమలకు సంబంధించి పెట్టుబడులను ఆకర్షించే విధంగా తయారు చేస్తారన్నట్టుగా ఆ విధంగా ఉండబోతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. పాకిస్తాన్లో 33 టన్నుల బంగారం నిక్షేపాలు సింధు నది లోయలో గుర్తింపు, విలువ 18,000 కోట్లకు పైనే వెలికి తీసేందుకు కసరత్తు. తీవ్ర ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న దాయాది దేశం పాకిస్తాన్లో బంగారం పంట పండింది. ఆ దేశంలోని పంజాబ్ ప్రావిన్స్ అటోక్ జిల్లాలో విస్తరించి ఉన్న సింధు నది లోయలో భారీగా బంగారం నిల్వలు ఉన్నట్లు గుర్తించారు. సుమారు 32.6 మెట్రిక్ టన్నుల బంగారం నిక్షేపాలు ఉన్నట్లు geological survey of Pakistan GSP వెల్లడించింది. వీటి విలువ 18,000 కోట్లకు పైనే 600 బిలియన్ పాకిస్తానీ రూపాయలు ఉంటుందని విధంగా ఆ దేశంలోని పంజాబ్ ప్రావిన్స్ ఆటోక్ జిల్లాలో విస్తరించి ఉన్న సింధు నది లోయలో భారీగా బంగారం నిల్వలు ఉన్నట్లు గుర్తించారు. ఈ విధంగా ఉన్నట్లు గుర్తించారు. ఈ విధంగా geological survey of Pakistan GSP వెల్లడించింది. ఈ విధంగా నదిలో సింధు నది లోయలో బంగారం నిక్షేపాలు ఉన్నాయని ఈ విధంగా 618,000 కోట్లకు పైనే ఉంటుంది దాని విలువ అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పాకిస్తాన్కు ఇదొక తీవ్ర ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతున్న దేశం పాకిస్తాన్. ఈ విధంగా ఈ సందర్భంలో ఇది తెలవడం వాళ్లకు ఒక ఆర్థిక లోటును తీర్చే విధంగా ఉన్నట్టుగా ఆ దేశం భావిస్తున్నట్టు చూసుకోవచ్చు. పోలీసులు స్వాధీనం చేసుకున్న బాణం బాంబులు. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, 5 నక్సల్స్ మృతి, 5 తుపాకులు, ఒక BGL launcher seize. Narayanpur జిల్లాలో భారీ డంప్, వాటిలో భారీగా బాణం బాంబులు. సుక్మాలో ఐఈడి పేలి బాలికకు గాయాలు. ఈ విధంగా ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, 5 నక్సల్స్ మృతి. ఈ విధంగా అక్కడ నక్సల్స్ సమావేశం ఏర్పాటు చేస్తున్నారన్నట్టు ఇక్కడ సమాచారంతో ఈ విధంగా పోలీసులు మళ్ళీ కూంబింగ్ నిర్వహించి ఈ విధంగా సిఆర్పిఎఫ్ బలగాలతోటి ఇక్కడ మళ్ళీ వాళ్ళపై అటాక్ చేసినట్టుగా చూసి ఈ క్రమంలో 5 నక్సల్స్ మృతి చెందినట్టుగా చూసుకోవచ్చు. వాటిలో భారీగా బాణం బాంబులు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సుక్మాలో ఐఈడి పేలి బాలికకు గాయాలు. నీది ఏ పార్టీ? ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, సంజయ్ కుమార్ మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట. కరీంనగర్ ఉమ్మడి జిల్లా సమీక్ష రసాభాస. సంజయ్ మాట్లాడుతుండగా అడ్డుకున్న కౌశిక్ నీది ఏ పార్టీ అంటూ నిలదీత, రాజీనామా చేసి గెలవాలని సవాల్, నువ్వే పార్టీ నుంచి వచ్చావన్న సంజయ్. ఈ విధంగా సమావేశంలో మాట్లాడుతున్న ఎమ్మెల్యే సంజయ్ని ఈ విధంగా అక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పావడి కౌశిక్ రెడ్డి అడ్డుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నీది ఏ పార్టీ, ఇక్కడ బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో తరపున మాట్లాడుతున్నారు, అదే రాజీనామా చేసి ఎమ్మెల్యే గెలవాలన్నట్టుగా ఆయనని సమావేశంలో మాట్లాడుతున్నప్పుడు ఆయన విధంగా ఇది ఏ పార్టీ అన్నట్టుగా ప్రశ్నించినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగినట్టుగా చూసుకోవచ్చు. ఉనికి పుస్తకావిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి, విద్యాసాగర్ రావు, దత్తాత్రేయ, బండి సంజయ్, శ్రీధర్ బాబు. విద్యార్థి రాజకీయాలు చారిత్రక అవసరం, సైద్ధాంతిక భావజాలం లేనందునే ఫిరాయింపులు, యూనివర్సిటీలకు పూర్వవైభవం తీసుకొస్తున్నాం, ఎవరు సలహాలు ఇచ్చినా స్వీకరించేందుకు సిద్ధం, విద్యాసాగర్ రావు సహకారం రాష్ట్రానికి అవసరం, కేంద్ర మంత్రులు సహకరించాలి సీఎం రేవంత్ రెడ్డి. హైడ్రా అభినందనీయం, విద్యాసాగర్ రావు స్వీయ చరిత్ర ఉనికి ఆవిష్కరణ. భూభారతి భూములకే భరోసా, తెలుగులో జీవో. విశ్వవిద్యాలయాల్లో విద్యార్థి సంఘాల రాజకీయాలు చారిత్రక అవసరమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రస్తుత రాజకీయాల్లో సైద్ధాంతిక భావజాలం ఉన్నవారు లేకపోవడం వల్లే పార్టీ ఫిరాయింపులు జరుగుతున్నాయని తెలిపారు. విద్యార్థి రాజకీయాల్లో సిద్ధాంతపరంగా రాణించిన వారుంటే ప్రజాప్రతినిధులుగా అధికారంలో ఉన్నా లేకపోయినా నమ్మిన విధంగా రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలి, ఎవరు సలహాలు ఇచ్చినా మేము స్వీకరిస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ సిహెచ్ విద్యాసాగర్ రావు ఉనికి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో ఈ విధంగా పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా అక్కడ సమావేశాల్లో ముఖ్యంగా బీజేపీ నేతలు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఈ విధంగా బండారు దత్తాత్రేయ పాల్గొన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వారిని ఎవరు సహకరించినా మేము, ఎవరు సలహాలు ఇచ్చినా మేము స్వీకరిస్తాం, రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి సమావేశంలో మాట్లాడగా చూసుకోవచ్చు. భూభారతి భూములకే భరోసా, తెలుగులో జీవో.
ఈ విధంగా భూభారతి తెలుగులో జీవో వచ్చినట్టుగా చూసుకోవచ్చు. భూములకే భరోసా అన్నట్టుగా వాళ్ళు చెప్పుకొస్తారు. కూసుమంచిలో నిర్మించిన ఇందిరమ్మ నమూనా ఇల్లు, ఇందిరమ్మ నమూనా ఇల్లు రెడీ. ఖమ్మం కూసుమంచిలో పూర్తయిన నిర్మాణం నేడు ప్రారంభించనున్న మంత్రి పొంగులేటి. రాష్ట్రంలో మొట్టమొదటి ఇందిరమ్మ నమూనా ఇల్లు సిద్ధమైంది. ఖమ్మం జిల్లా కూసుమంచిలో నిర్మితమైన ఈ ఇంటిని గృహ నిర్మాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోమవారం ఉదయం 7 గంటలకు లాంఛనంగా ప్రారంభించనున్నారు. సోమవారం ఉదయం 7 గంటలకు లాంఛనంగా ప్రారంభించనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ క్రమంలో అర్హులైన సర్వే ద్వారా గుర్తిస్తున్న ప్రభుత్వం 5 లక్షల వ్యయంతోనే ఇందిరమ్మ మోడల్ హౌస్ను విధంగా అక్కడ ఖమ్మం జిల్లాలో కూసుమంచి గ్రామంలో ఖమ్మం జిల్లా కూసుమంచి గ్రామంలో పూర్తయిన ఇల్లు ఇది ఇందిర నమూనా ఇల్లు మొట్టమొదటిసారిగా ఈ ఇంటిని నిర్మించి ప్రారంభిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈరోజు ఆ ఇంటిని ప్రారంభం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇందిరమ్మ ఇళ్లను నిర్మించి 5 లక్షలకు నిర్మించి ఇస్తున్నట్టుగా ఇందిరమ్మ ఇళ్ల పేరుతో ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్లను నిర్మిస్తున్నట్టుగా చూడొచ్చు. కాలిఫోర్నియా కార్చిచ్చు హాలీవుడ్ ప్రముఖులపై ప్రజాగ్రహ జ్వాల. కార్చిచ్చు ఆర్పడానికి హెలికాప్టర్తో నీళ్లు కుమ్మరిస్తున్న దృశ్యం. నీటి కొరత కారణంగా అదుపులోకి రాని మంటలు ఇళ్లను కాపాడుకోవడానికి విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్న హాలీవుడ్ ప్రముఖులు. ప్రైవేట్ ఫైర్ ఫైటర్లకు గంటకు $2,000 ఇస్తున్న వైనం. నీటి కొరతకు సెలబ్రిటీలే కారణమంటూ ప్రజల ఆగ్రహం. గతంలో నిబంధనలు ఉల్లంఘించి తోటలకు నీటిని అడ్డగోలుగా వాడారని ఆరోపణ. 12,000కు పైగా నిర్మాణాల దగ్ధం. మరో 57,000 ఇళ్లకు ముప్పు. లాస్ ఏంజలస్ ఎటు చూసినా ఎగిసిపడుతున్న మంటలు, నలువైపుల నుంచి చుట్టుముడుతున్న కార్చిచ్చు, కాల్చే వేడి, కమ్మేస్తున్న పొగ, దావాగ్ని దాటికి దారిలో ఉన్నవన్నీ దగ్ధమై తెల్లటి మంచులా కురుస్తున్న బూడిద. హాలీవుడ్ తారలు నివసించే చోటుగా, సిటీ ఆఫ్ ఏంజల్స్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లాస్ ఏంజలస్లో ప్రస్తుత పరిస్థితి ఇది. కాలిఫోర్నియా రాష్ట్రంలో 6 చోట్ల దావనలం రగలగా వాటిలో ఈ విధంగా అక్కడ మంటలు చెలరైన ఈ విధంగా నివసిస్తున్న ఏరియాలోనే కాలిఫోర్నియా కార్చిచ్చు. ఈ విధంగా ప్రముఖులు, హాలీవుడ్ ప్రముఖులు నివసిస్తున్న ఏరియా అంతా మంటలతో ఇక్కడ చెలరేగినట్టుగా చూసుకోవచ్చు. అక్కడ ఇండ్లు అదేవిధంగా కాలిపోయినట్టుగా పూర్తిగా చూసుకోవచ్చు. ఈ విధంగా అది ప్రముఖులు నివసించే ప్రాంతం అంతా కాలిఫోర్నియాలో లాస్ ఏంజలీస్ అనే ప్రాంతం మొత్తం ఇట్లా కార్చిచ్చుగా మారినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఏం జరిగిందో అక్కడ మొత్తం మీద మంటలు ఇండ్లన్నీ తగలబడినట్టుగా చూసుకోవచ్చు. అవన్నీ ప్రముఖుల ఇండ్లుగా చెప్పుకొస్తున్నారు. ఈ విధంగా నీటిని ఒకప్పుడు అనవసరంగా వాడుకొచ్చి దానివల్లనే ఇప్పుడు ఆ మంటలను ఆర్పడానికి కూడా నీళ్లు సరిపోవడం లేదన్నట్టు అక్కడ ప్రజలు భావిస్తున్నట్టు చూసుకోవచ్చు.
కొంచెం తిని పెంచమ్మ, అన్నీ కొంచెం ఎక్కువ సైజులో ఉండాలి. నటి అన్షుని ఉద్దేశించి దర్శకుడు త్రినాథరావు వివాదాస్పద వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్. నెటిజన్ల ఫైర్. ఇలాంటి వ్యక్తులను చిత్ర పరిశ్రమ నుంచి బహిష్కరించాలని డిమాండ్. ఈ విధంగా చిత్రంలో నటించడానికి నటిని విధంగా తయారు కావాలన్నట్టుగా ఆమె ఆకారాన్ని ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. దర్శకుడు ఈ విధంగా ఈయన మాటలను సోషల్ మీడియాలో విమర్శిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇలాంటి వ్యక్తులను చిత్ర పరిశ్రమ నుంచి బహిష్కరించాలని ఇక్కడ డిమాండ్ చేస్తున్నట్టు చూడొచ్చు మనం. మందా జగన్నాథం కన్నుమూత. అనారోగ్యంతో కొద్ది రోజుల క్రితం నిమ్స్ ఆసుపత్రికి 22 రోజులుగా కొనసాగిన చికిత్స. ఆదివారం సాయంత్రం గుండెపోటుతో మృతి. 4 సార్లు నాగర్ కర్నూలు ఎంపీగా సేవలు. ఢిల్లీలో ఏపీ ప్రభుత్వ ప్రతినిధిగా బాధ్యతలు. సీఎం రేవంత్, చంద్రబాబు, కేసీఆర్ సంతాపం. మాజీ ఎంపీ మందా జగన్నాథం మరణించి కన్ను మూసినట్టు ఈ విధంగా అనారోగ్య సమస్యలతో ఆ విధంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించినట్టుగా చూసుకోవచ్చు. నాగర్ కర్నూలు జిల్లా నుంచి ఈ విధంగా 4 సార్లు ఎంపీగా ఈయన కొనసాగింది. ఈ విధంగా సేవలు ఎంపీగా సేవలు అందించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అదేవిధంగా ఢిల్లీలో ఏపీ ప్రభుత్వ ప్రతినిధిగా కూడా బాధ్యతలు చేపట్టింది. ఈయన మృతి పట్ల ఈ విధంగా సీఎం చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి, కేసీఆర్ కూడా సంతాపం తెలియజేసినట్టుగా చూడొచ్చు. నల్గొండ జిల్లా కొర్లపహాడ్ టోల్గేట్ వద్ద బారులు తీరిన వాహనాలు. ఎలాగైనా ఊరెళ్తాం. 3 రోజుల్లో ఏపీ వైపునకు 60,000కు పైగా బైకులు. బస్సులు, రైళ్లలో ఛార్జీల మోత తాళలేక బైక్లపై సొంతూళ్లకు, కార్లలోనూ పలువురి ప్రయాణం. టోల్గేట్ల వద్ద బారులు. సంక్రాంతి ప్రభావంతో హైదరాబాద్ రహదారులు ఖాళీ. ఎలాగైనా పండగకి ఇంటికి వెళ్ళాలని, కుటుంబంతో కలిసి ఎంజాయ్ చేయాలి, సొంతూరుని వదిలి ఇతర ప్రాంతాల్లో ఉపాధి పొందుతున్న వారి ఆలోచన ఇది. దీనిని వ్యాపార వస్తువుగా మార్చుకున్న రవాణా సంస్థలు ప్రత్యేక సర్వీసుల పేరిట ఛార్జీల మోత. బైక్లపై ఏపీకి వెళ్తున్న యువత. ఈ విధంగా హైదరాబాద్లో నివసిస్తున్న ఉపాధి కోసం వచ్చిన ప్రజలు ఈ విధంగా సంక్రాంతి సందర్భంగా వాళ్ళ గ్రామానికి వెళ్ళడానికి ఈ విధంగా బారులు తీరినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇదే అవకాశంగా భావించి ప్రయాణికులకు ఈ విధంగా ఎక్కువగా ఛార్జీలు పెంచినట్టుగా చూసుకోవచ్చు. రవాణా సౌకర్యాలు, బస్సులు, రైళ్లలో ఛార్జీల మూత. ఈ విధంగా ప్రభుత్వం బస్సులు అదేవిధంగా రైళ్ల ఛార్జీలు కూడా ఎక్కువగా పెంచినట్టు చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా వాళ్ళు ఎక్కువగా భరించడం కష్టం. అదేవిధంగా అందరికీ టికెట్లు లభించకపోవడంతో ఈ విధంగా కొంతమంది బైక్లపైనే వాళ్ళ గ్రామాలకు వెళ్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఎలాగైనా సంక్రాంతి పండుగ సొంతింటికి వెళ్ళి కుటుంబ సభ్యులతో పండగ జరుపుకోవాలన్నట్టుగా ఈ విధంగా హైదరాబాద్ నుంచి ఇక ఏపీ ప్రాంత ప్రజలు, ఈ విధంగా ఇతర ప్రాంత ప్రజలు ఈ విధంగా హైదరాబాద్ విడిచి వెళ్తున్నట్టుగా చూసుకోవచ్చు పండగ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.